ఒకటి గమనించండి, ఎవరు మంచి నాయకుడు, ఎవరు చెడు నాయకుడు ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించి మీ పవిత్రమైన ఓటును మందుకు కానీ డబ్బుకు కానీ తాకట్టు పెట్టద్దు. దయచేసి ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలా. మాలాంటి రాజకీయవేత్తలు ఎన్నో మాటలు చెప్తుంటాం ఓట్ల కోసం, కళ్ళబొల్లి మాటలు నమ్మద్దండి. దయచేసి ఒక్కసారి నీతిగా నిజాయితీగా ఆలోచించి మీ ఓటు ఎవరికి వేయాలనో ఆలోచించుకొని ఒక మంచి నాయకునికి ఓటు వేయాలని ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి చెప్పురా. ఇక్కడ జరిగే సన్నివేశం ప్రతి ఒక్కరూ గమనించాలా, ప్రతి ఒక్కరు గమనించాలా. అయ్యా, ఒక్కసారి ఓటేస్తే 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మీ భవిష్యత్ బాగుంటుంది. దయచేసి మాయ మాటలకు కళ్ళబొల్లి మాటలకు నమ్మద్దండి. ఇది ప్రతి ఒక్కరికి చెప్తాం. రే, జరిగిన విషయం పోలీస్ అధికారులతో చెప్పి ఈ విషయం తెలుసున్నాం. రే కన్నా, బా తొందరగా పాడి బాబా.
ప్రచారానికి పోయిన తర్వాత అక్కడ జరిగిన సంఘటన, ఆ గలాటాకు నా మనసంతా చాలా గాయమైందిరా, చాలా బాధపడుతున్నాను. ఈసారి ఏం చేయాలంటే గతంలో లాగా కాకుండా నా ఆస్తులన్నీ పోనీ, నా భూములన్నీ పోనీ, ఉన్న ఇల్లు ఉంది ఆ ఇల్లు కూడా పోనీలే, నేనైతే గెలవాలా. నువ్వేం చేస్తావో, మన వాళ్ళ వర్గం వాళ్ళంతా మరి ఏం చేస్తారో ఏమో, మనం కూడా ఒకసారి గెలిచి మన వర్గం వాళ్ళు మనం అందరం బాగుపడదాంరా. మీరు గట్టిగా ప్రయత్నం చేయాలా. మీరేం చేస్తారేమో, నన్నైతే గెలిపించాలా. నేను ఖర్చు పెట్టేదానికి పెట్టుబడి పెట్టేదానికి రెడీ. నా ఆస్తిపాస్తులని మొత్తం అమ్మేసైనా సరేనా?
ఓ సరేయా. యో, నా మనసు కూడా ఏం బాగలేదయా నిన్న జరిగిన దానికి.
ఏమి
ఏమంటే నీకెంత బాధ ఉందో నాకు డబల్ ఉంది. గమ్మకొచ్చాం ఏం చేయలేక.
గమ్మకొచ్చినాం కాదురా, వాడు వచ్చిన ముందు మనం ప్రచారం చేసుకుని వాళ్ళు వచ్చినారు, వాళ్ళే కదా మనం కెలికింది.
ఆ, అవునుయా, అవునుయా.
వాళ్ళ మీద వీళ్ళ మీద వంక పెట్టడం కాదు.
ఆ,
ఈ ఎలక్షన్ ఆఫీసర్లు కూడా ఎన్నెన్నో చెప్తారా, అవన్నీ చేసుకుంటా పోతే మనం గెలవలేం.
ఆ, అట్లంటావా?
మనం చేసేది మనం చేయాలా. ఒక పని చేద్దాం, నియోజకవర్గం అంతా తిరుగుతున్నాం కదా, గ్రామ గ్రామాలన్నీ, మసీదుల్లో, గుళ్ళల్లో, చర్చిల్లో రహస్య మీటింగ్లు పెడదాం.
ఆ, అవునుయా, రోజు అదే పనే కదా మనకు. ఆ,
రాత్రి సమయాల్లో రాత్రి రహస్య మీటింగ్లు పెడదాం, వాళ్ళందరినీ పిలిపిద్దాం, వాళ్ళకి డబ్బులు పంచుదాం, వాళ్ళకి చేయాల్సిందని చేద్దామని చెప్దాం, ఓట్లు మనం వేపించుకొని మనం గెలుద్దాం.
బా, మంచి ఆలోచనే. అంటే ఓట్లు వేయించుకుందాము, గెలిచినాక వాళ్ళు మనం సంబంధం లేదురా అంటావు.
అది తర్వాత విషయం లేరా, ఇప్పుడే మనం బయట అనుకుంటే ఎట్లా, మళ్ళీ తర్వాత విషయం అది.
నీతో అంటానులేయ్యా.
ముందైతే వాళ్ళకి ఆశ చూపిస్తాం, ఏ ఒక తాయిలాలు పంచి పెడతామని చెప్తాం, ఓట్లు వేపించుకుంటాం, మనం గెలవాలా.
ఆ,
గెలిచిన తర్వాత మనం పోగొట్టుకున్నది సంపాదించుకుంటే తర్వాత మళ్ళీ వాళ్ళకి చూద్దాం, అంతే.
సరేయ్యా, ఎన్ని బాగుండాయి. వాళ్ళు ఏదేదో అది ఎలక్షన్ సార్ వాళ్ళు పోలీస్ సార్ కేసులు అయితే ఎట్టా ఏదో చెప్తారే, భయం వేస్తుంది అంటే.
అరే పోలీసు కేసులు అయితే అయినా భయపడతావు, ఏమైనా వాళ్ళకి తెలిసేటట్టు చేస్తామేమరా మనము.
ఆ,
పోలీస్ కేసులు కావు, ఏమి కావు, అవన్నీ చూసుకునేదానికి నేనుండా. మీరైతే ఏం చేస్తారంటే మీ వర్గపోలు ఓట్లన్నీ నాకు వేయించాలా, తర్వాత దాంతోపాటు వీళ్ళందరికీ తాయిలాలు పంచిపెడతాం, డబ్బులు ఇస్తాం, మందు ఇస్తాం అని వర్గాలు వర్గాలుగా వీళ్ళు విడగొట్టైనా కూడా వాళ్ళ ఓట్లన్నీ మనమైతే రిగ్గింగ్ అయినా చేసుకొని వేసుకుంటాం.
అయ్యా సరే అయ్యా, నువ్వు చెప్పినట్టే చేస్తా.
ఒకవేళ అంతగా వాళ్ళు వినలేదు, వాళ్ళు భయపడుతున్నారు అనుకో, పోలీసు వాళ్ళు వస్తారు, కేసులు అయితే మాకెందుకులే మా ఓటు మీద అనుకో, అనుకున్నా కూడా ఏం చేస్తాము, మాకు ఓటు ఏమని పోయి అడుగుతాం. వాళ్ళు వినలేదంటే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తాం, చంపుతాం అని బెదిరిస్తాం. ఒకవేళ అది లేదంటే వాళ్ళని ఎలాగోలాగా బెదిరించి వాళ్ళ ఓట్లని మనం రిగ్గింగ్ చేసుకుని మనం గెలుస్తాం. ఆ ప్లాన్ చేయాలా, లేకపోతే మనం గెలవలేము.
అట్లే మనం అదే మన ఏదో రకంగా భయపడిచి ఓటు వేయించుకోవాలా.
అది ఆ పని చేద్దాం.
సరేయ్యా, మంచి ఆలోచన వచ్చింది నీకు, అటుండు. అదేయ్యా వాడు సాంబయ్య,
ఏమంటా
వాడు ఫోన్ చేసి ఎంత ధైర్యం ఉంటాయా వాడికి, నేను మనోళ్ళంతా వాడి పార్టీలో చేరమంటాడే వాడు.
అన్నాడా? అంటాడు రా, వాడు అంటాడు, వాళ్ళు అయ్యి అంటాడు, వాళ్ళు బ్రతికే అంత. గతంలో కూడా ఈ విధంగా చేసి మనం ఓడిపోయేదానికి కారణమైనారు. ఇలాంటి సమయంలో మనం ఆవేశపడకూడదురా, మళ్ళీ కొంచెం ఆలోచన చేయాలా.
అది కాదయా, ఆ మాటలంటే ఆవేశం అంటావు ఏందియా, నిన్ను వదిలిపెట్టి పొమ్మంటాడు.
అదే అదే అందుకే అదే నిన్ను మనల్ని రెచ్చగొట్టి మన దగ్గర ఉన్న సమాచారం మొత్తం వాళ్ళు లాక్కొని ఎత్తుకు పై ఎత్తులు వేసి చేసేది రాజకీయం. అటు చేసి మన సమాచారం మనం గట్టి గట్టిగా మాట్లాడి చేస్తాం. అదంతా తీసుకుపోయి వాళ్ళ అయ్యకి చెప్తాడు. చెప్పిన తర్వాత ఏమవుతుంది, మళ్ళీ మనల్ని ఓడగొట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇట్లాంటి సమయాల్లో బాగా ఆలోచన చేసి ఆలోచిస్తూ నిర్ణయం తీసుకోవాలా. అయినా కోప్పడాల్సిన అవసరం లేదురా, మనం చేసే పని మనం చేయాలా.
మొరటోని లేయా, మొరటోని లేయా, నీ మాదిరి ఆలోచన శక్తి లేదు నాకు.
అందుకే ఇప్పుడు ఇంకా వస్తున్నాయి ఎలక్షన్లు వస్తున్నాయి. ఈసారి కూడా నేనే నిలబడుతున్నా.
నిలబడి గెలిపించుకుంటా భారీ మెజార్టీతో.
ఈసారి నేనే నిలబడుతున్నా, ఎట్లా గెలవనో చూస్తా, చూసి గెలవాలా.
మంచి ఆలోచనయ్యా.
నువ్వు ఒక పని చేయి, మన నియోజకవర్గంలో ఉన్న మీ కులపోళ్ళ ఓట్లన్నీ వెళ్తా.
సరేయ్యా, మంచి ఆలోచన.
ఆ పని చేయాలి నువ్వు. అది నువ్వు ఆ పని చేస్తే నీతో పాటు మన వర్గం వాళ్ళందరికీ చెప్పు, వాళ్ళ వాళ్ళ చుట్టాల ఓట్లు డబ్బులు ఊరికే ఇద్దరు ఆ ఓటు నాకేం ఊరికే ఓటేస్తావు అనుకుంటున్నావా? తాగినంత మందు ఇస్తా,
బా
చేతి నిండా డబ్బులు ఇస్తా, బీరు బిర్యానీ ఇస్తా, ఇంకేం కావాలి చెప్పు మీకు.
మన వాళ్ళందరూ పిలిచపోతాలే, నా పార్టీ ఉండాలన్నా ఆల్రెడీ.
అదే అదే గతంలో కూడా మనమే గెలుస్తామా మనమే గెలుస్తామా నా ఎన్ను తట్టినావు బాగానే, లాస్ట్కి చూసి ఏమైంది, 2 సార్లు ఓడిపోయినా.
అయ్యా పోయినసారి కాదయా, పోయినసారి జరిగిన లోటుపాట్లు ఈసారి జరగకుండా చూసుకుంటాలే.
అది నీ వల్లే నేను అనుకుంటున్నా ఇప్పుడు. అది ఇప్పుడు కరెక్ట్ లైన్ లేకొచ్చినావు.
సరేయా, నేను మరి పోయేస్తా కొద్దిగా.
మన వాళ్ళందరికీ చెప్పి పిలుచుకోరా, వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి వాళ్ళకి కొన్ని బాధ్యతలు అప్పచెప్దాం.
అవునా, సరే నేను పోయి ఏర్పాట్లు ఉంటాలే.
ఇట్లా ఇట్లా ఇదో ఒక మాట, నిన్నేదో ఫీజు కట్టాలయ్యా, మా కొడుకయ్యా, బడయ్యా ఇవన్నీ అన్నావు, మర్చిపోయినావు.
రాత్రి అటు పోయినా మతికి లేదులే అది బా.
సరే డబ్బులు అమ్మని అడిగి తీసుకో, అమ్మనాడికి తీసుకోరా డబ్బులు. ఏమి ఎట్ట చూస్తున్నా ఈదనే?
యాడున్నాయా డబ్బులు? ఆమె అడిగితే మీ అయ్యో ఫోన్ పేలో ఉందంట. డబ్బే కనపడకుండా చేస్తాడు.
ఏం లేదు, నువ్వు ఇంటికి పోయే లోపల నేను ఫోన్ చేసి చెప్తా, ఏమబ్బా ఇవనికి డబ్బులు ఫీజు కట్టుకుంటాడని చెప్తా.
యాడ ఫోన్ పేలో ఉందంటాడు. చెప్పు అమ్మకు, మళ్ళీ పిల్లని బయటికి తరుముతారు.
బళ్ళు ఫీజు కట్టుకో. అట్లే మన వాళ్ళందరితో మాట్లాడు, ప్రచారానికి వెళ్ళాలి మళ్ళీ మనం.
సరేయా,
2-3 రోజులు రాం ఇంటికి. ఇంట్లో కూడా ఏమైనా కూరగాయలు ఏమి తెచ్చేసి చేసిరా చెప్పేసి వాళ్ళు కూడా ఆ విధంగానే డబ్బులు ఇచ్చి పంపించేస్తాం.
సరే సరే.
సరే.
అమ్మ ఫోన్ చేయి, మర్చిపోద్దు మళ్ళీ ఆమె తల తింటుంది నాకు.
మళ్ళీ ఒకసారి చెప్తున్నా నీకు, మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తా ఉన్నా. మీ చుట్టాలు మన నియోజకవర్గంలో మీ చుట్టాలు ఓట్లు, మీ కులపోలు ఓట్లు అని నాకు వేయించరా, నన్ను గెలవనే.
యా
నన్ను గెలిచిన తర్వాత కదా నేనేం పని చేస్తాను నీకు తెలుస్తుంది.
ఖచ్చితంగా గెలిపించుకుంటా. పోయినసారి జరిగిన లోటుపాట్లు చేశానంటాను కదా.
నువ్వు ఒక్కడే కదా, మన వాళ్ళందరికీ చెప్పి ఆ పని చేయి.
నువ్వు అట్టుండు.
మీకు డబ్బులు పుష్కలంగా ఇస్తాలేరా.
అదే కదా. సరే నేను పోయొస్తా.
పా మరి పా. పా, నేను కూడా ఆడ వెంకటరెడ్డి ఉన్నాడు, వానితో మాట్లాడి ఇంకా లావాదేవీలన్నీ చూసుకోవాలరా.
జాగ్రత్త నువ్వు.
రా రా, ఏం కదరా.
అయ్యా అయ్యా అయ్యా
హలో, ఏ ఏందిరా ప్రశాంతంగా దేవుణ్ణి ప్రేయర్ చేసుకుంటే అరుపులేంది, ఆ కేకలేంది?
అయ్యా, మల్లిగాడు నిన్ను మున్నంగా తిడుతున్నాడయ్యా.
తిడతారా? నేనేం చేసిన వాళ్ళను?
ఏమా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఎలక్షన్లో నిన్నెట్లు ఏదో విధంగా ఓడగొట్టాలన్నారు వాళ్ళు.
వస్తే ఏది వాళ్ళు నన్ను ఓడగొట్టాలనే?
ప్లాన్ వేసి దానితో పాటు మందు, డిన్నర్లు, చప్పటి తోటలో రోజు మందు ఫుల్గా బిస్సగా, దాంతోపాటు లెక్క ఉంగరాలే అయ్యగారు మంచుతారట, ఆడోళ్ళకు చీరలు, ముక్కు పడకలు, ఎట్ట తీరి నిన్ను ఓడగొట్టాలని ప్లాన్ చేస్తారు వాళ్ళు.
వాళ్ళేంద్ర నన్ను కూడా కొట్టేది? మా తాతల కాలం నుంచి, మా నాన్నల కాలం నుంచి మాకు అనుభవం ఉంది రాజకీయ పట్ల.
అయ్యా
వాళ్ళకేముందిరా?
అదే అని అనేది నిన్ను ఎట్లా తీరి ఏదో ఒక విధంగా చేసి ఓడగొట్టాలి వాళ్ళు ప్లాన్లో ఉండారయ్యా.
వాళ్ళు
దానికన్నా ప్లాన్ మనం వేయాలని అంతే.
బ్రతుపోడా, నేను చెప్పింది ఏంట్రా, నువ్వంతకు నువ్వు మాట్లాడితేనే ఉంటావు.
బా చెప్పుయా. నాకు తెలిసింది కాబట్టి చెప్తానయ్యా.
ఇప్పుడు వాళ్ళు డబ్బు సారాయి ఇచ్చుకోనిలే, మనకేం భయపడాల్సిన అవసరం లే.
అయ్యా
మనము గ్రామ అభివృద్ధి కోసము ఇంటింటికి కుళాయిలు వేయించినాం, సీసీ రోడ్లు వేయించినాం, సైడ్ కాలువలు తీపించినాం.
అయ్యా అవు అవు, మొత్తం ఊర్లో అన్నీ చేసాం. అభివృద్ధి అయితే బ్రహ్మాండం చేసాం మనం మన హయాంలో.
మనము గ్రామాభివృద్ధి చేసినాం కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లే.
అయ్యా
పైగా మనము ఈ సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో మనం తూచా తప్పకుండా చేస్తున్నాం.
అది
కాబట్టి మనం భయపడాల్సిన అవసరమే లే, మందే గెలుపు.
ఇంకో ఏదో గవర్నమెంట్ ఉంటే ఏదో వచ్చిందట కదా ఈ ఆర్డర్ పైనుంటి ఎలక్షన్ గురించి.
అదే ఎన్నికల ప్రవర్తన నియమాల్ని మనం తూచా తప్పకుండా పాటిస్తున్నాం రా.
ప్రవాలే ఏంది ఎలక్షన్ ప్రవాలే
ఎన్నికల ప్రవర్తన నియమావళి అంటే చెప్తా చూడు.
అంటే ఏంది అది? నాకు అర్థం కాలే.
ఇప్పుడు ఒక గ్రామానికి మనం వెళ్తాం.
20-30 కార్లు పోకూడదు, 10 కార్లే పోవాలి.
30, 10? వాళ్ళు 20-30 కార్లు.
చూడు, నా తిట్టు చూడు ఒకసారి.
అయ్యా.
20-30 కార్లు పోతే వాళ్ళ మీద కేసులు ఎట్లా పోతే రూల్స్ వ్యతిరేకమైనట్టు.
ఆహా.
10 కార్లు మించకూడదు.
ఆహా.
పైగా ఒక్కొక్క కారులో 5 మంది మాత్రమే ఉండాలి.
5 మంది? ఏంది 5 మంది? 20 మంది, 30 మంది కరుచుకొని తిరుగుతారు వాళ్ళు.
ఈయనకి ఆకారం పెరిగింది కానీ బుద్ధి పెరగలే. ఇప్పుడు నేనేం చేస్తానా, అట్లా చట్టవిరుద్ధంగా రూల్స్కి వ్యతిరేకంగా పోతే ఖచ్చితంగా కేసులు అవుతాయి రా అని చెప్తున్నా.
అట్ట కేసులు అవుతాయా? ఆహా.
వాళ్ళ మీద కేసులన్నీ ఎందుకు అవుతాయి అనుకున్నావు? మనోళ్ళ మీద ఒకరి మీద ఏమైనా అవుతున్నాయా?
లేవులే.
మరి ఎందుకు కాలే? మనం రూల్స్కు వ్యతిరేకంగా పోలే, రూల్స్ని ఫాలో అవుతున్నాం. పైగా ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఎట్లుంది? ప్రశాంతంగా ఏ గ్రామంలో అయినా ప్రశాంతంగా ఓటు వేయాలా, ఎలాంటి గొడవలు పోకూడదు. మన రాజకీయ నాయకులు 5 ఏళ్ళకు ఒకసారి వస్తారు, వాళ్ళకి డబ్బు మందు చూపిస్తారు, దానికి బోల్తా పడతారు.
ఇప్పుడు అదే వాళ్ళు ఈ 5 ఏళ్ళే ఇప్పుడు లెక్క అంతా డబ్బు బంగారు చూపించారా, గెలిస్తే వీళ్ళు తిప్పలు తిప్పలే. నేను చెప్తాలే ఊర్లో అందరికీ, అమ్మా, మా అయ్య ఉండి ఊరంతా అభివృద్ధి చేశారు. వీళ్ళు 5 ఏళ్ళ అభివృద్ధి వచ్చి ఊర్లోకి వచ్చి ఆ చీరలు, ఉంగరాలు, ముక్కు పుడకలు ఇచ్చి మళ్ళీ అడ్రస్ ఉండరు, పని చేసే వాళ్ళుగా ఉండరు తల్లి అని ఇంటింటికి పోయి చెప్తాలే నేను.
చెప్పు.
అది.
ఏ కన్నాక?
అయ్యా, ఆ ఊరు బయట పొలాల్లో అయ్యా, తాగిన వాళ్ళకు తాగినంత మందు, బిర్యానీ అయితే ఎంత తింటే అంత ఇంటికి కూడా తీసుకుపోతా అన్నారు.
బిర్యానీ.
ఆ బిర్యానీ ఇంటికి కూడా తీసుకుపోతా అన్నారు. వాళ్ళు తిని ఆడ తాగి ఇంట్లో కూడా తీసుకుపోతా అన్నారు పార్సల్.
ఏ కన్నా, మనము ప్రతిదీ ఎలక్షన్ మూమెంట్లో పైసా పైసా ఖర్చు పెట్టేది గవర్నమెంట్కి మనం లెక్క చెప్పాలా. విచ్చలవిడిగా పెట్టకూడదు. ఒక ప్రక్రియ ఉంటుంది, ఆ ప్రక్రియను మనం ఫాలో కావాలా. ఎట్లా అంటే అట్లా చేసినాం అనుకో, ఇందాక చెప్పాను కదా కేసులు అవుతాయని, ఖచ్చితంగా కేసులు అవుతాయి.
ఇంకో పని, ఇంకో పని చేస్తారు. రాత్రులులే బాగా 12, 1 గంట అయినాక చర్చిల కాడ మీటింగ్ పెడతారు. చర్చి కాడ పిలిపించి గుంపులు గుంపులు అందరినీ సైగ్గా మీటింగు. దర్గా కాడ పిలిపించారు, దర్గాల కాడికి. ఆడ మీటింగు, గుడి కాడికి. రాత్రులు బాగా 12, 1 గంటప్పుడు ఇట్ట గ్రూపులు పెట్టి చేస్తారు యా, నిన్ను ఓడగొట్టాలని.
రూల్స్లలో ఇది కూడా ఉందిరా. ఏది? ప్రార్థనా మందిరాలు, చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, గుళ్ళు కావచ్చు, అట్లే ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ ఎంఆర్ఓ ఆఫీసులలో, ఈ హాస్పిటల్స్లలో ఇట్లా రహస్య మీటింగ్ పెట్టకూడదు.
అయ్యా. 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 ఆహా.
పెడితే నేను చెప్పినా కదా ఇందాక, ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు అయ్యి వాళ్ళు రిమాండ్ పోవాల్సిందే.
అవులే. రిమాండ్ జైలుకే.
ఖచ్చితంగా పోవాల్సిందే.
ఈ పెద్ద తతంగం ఉంది కదా నాయనా.
కాబట్టి ఎన్నికలంటే ఊరికి ఏదో ఆషామాషీ కాదు.
ఓయమ్మా.
అందులో ఈసారి ఎన్నికలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. చాలా రూల్స్ బాగా, అది ఎవరు ఫాలో కాకుండా కానీ వాళ్ళపై జైల్లో తీసుకొని పోవడమే.
అంతే.
పోలీస్ అధికారులు మనకు పదే పదే చెప్తున్నారు, నువ్వు ధైర్యంగా, ఏ కన్నా, సాంబనికి తోడుండు ఎన్నికలకు.
ఇంటింటికి అడిగి పోయి ప్రతి ఒక్కరికి పోయి అభివృద్ధి పనులు చేస్తాడు మా అయ్య. మీకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాడు. ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఎండిఓ ఆఫీస్లో కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ ప్రతి ఒక్కరికి ఏం అవసరం ఉందో
ఆ పని చేసి పెడతాడమ్మా అని చెప్తాలే.
మీకు అందుబాటులో ఉంటాడు, ఎక్కడ పోడు అని వివరంగా ఇంటింటికి చెప్పండి.
అదే పల్లె మనం పోవాలి కదా రేపు.
అవును, మర్చిపోయినా, రేపు ఉంది కార్యక్రమం ఉంది మనకు.
ప్రచారం ఉంది
ఎన్నికల ప్రచారం భాగంగా మన ఊరిలో మనందరినీ సిద్ధం చేయి, రెడీగా అందరినీ.
సర్లే.
అందరిని రెడీ చేస్తే పోయి మనంతా పోయి ఆ కార్యక్రమం ఉంటాం.
ఒరేయ్ కరుణాకర్, నువ్వు నిద్రపోకురా మందు తాగి స్వామి, మళ్ళీ నీకోసం ఆడిచ్చే చచ్చా.
ఏయ్, మీరు ఒకరి మీద ఒకరు పెట్టుకొని కొట్లాడకండి.
లే, కొట్టాలి, చెప్తాను
నువ్వు వాడికి. ఏనుగు మాదిరి ఉండవని వాడు తొక్కితే సస్తారా?
లేదుయా, వాడు తాగితే లేనే లేడు, పనుకోని.
కాబట్టి వాడిని బాగా చూసుకోమని భయపెట్టాకు. పాపా సుబ్బాటి మామ కాడికి పని దొరుకుతా.
రారా స్వామి పుట్టడా, బారా.
ఓటును గెలిపివ్వగ పరుగు పరుగునురికిరా. ఓటే నీ ఆయుధం, ఓటే నీ జీవితం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం. 5 ఏళ్ల అభివృద్ధికి అగ్రిమెంట్ ఓటురా, ఓటేసే ముందు నువ్వు ఆగం కావద్దురా.
ఓటేసే ముందు నువ్వు ఆగం కావద్దురా.
ఓట్ల మిషను నొక్కగానే కుయ్యనే శబ్దము, భవిష్యత్తు తరాలకు బాటలేసే మోతరా.
భవిష్యత్తు తరాలకు బాటలేసే మోతరా.
నిజాయితీకి నా ఓటని ధైర్యంగా చెప్పరా. ఆగి ఆలోచించి ఓటు వెయ్యి సోదరా. ఓటే నీ ఆయుధం, ఓటే నీ జీవితం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం.
ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం.
పద పోలింగ్ బూతు, వెయ్యగ నీ ఓటు, ప్రజాస్వామ్య గెలుపుకై ఇంకెందుకు లేటు.
ప్రజాస్వామ్య గెలుపుకై ఇంకెందుకు లేటు.
ఓటే నీ ఆయుధం, ఓటే నీ జీవితం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం.
ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం.
పద పోలింగ్ బూతు, వెయ్యగ నీ ఓటు, ప్రజాస్వామ్య గెలుపుకై ఇంకెందుకు లేటు.
ప్రజాస్వామ్య గెలుపుకై ఇంకెందుకు లేటు.
లంచానికి ఓటు వేయ పడ్డవు అలవాటు, గెలిచినాక దాటలేవు.
పాలకుల గేటు.
గెలిచినాక దాటలేవు పాలకుల గేటు.
చాటుగా నీకు నోటు ఇచ్చి ఓటు వెయ్యమంటారు. ఎన్నికలు అయ్యాక నిన్ను మరిచిపోతారు.
ఎన్నికలు అయ్యాక నిన్ను మరిచిపోతారు.
నిజాయితీని నాటు, 10 మందికి నువ్వు చాటు, సమాజమే మారుతుంది నీతో పాటు.
ఓటే నీ ఆయుధం, ఓటే నీ జీవితం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం.
పోరాడి అందించెను అంబేద్కర్ ఓటు, అక్రమార్కులను కసితో తరిమెయ్యగ నీకు.
అక్రమార్కులను కసితో తరిమేయగ నీకు.
నోటు కమ్మి ఓటు చెయ్యకు పొరపాటు, బీరు బిర్యానీలకు పెట్టకు తాకట్టు.
బీరు బిర్యానీలకు పెట్టకు తాకట్టు.
కులం
మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఓటేయండి. ఎలాంటి ప్రలోభాలకి లొంగద్దండి. మన కడప జిల్లా ఎస్పీ సార్ అయితేనేమి, మరీ మరీ ముఖ్యంగా చెప్పదలుచుకుంది, ఎలాంటి గొడవలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో మన కడప జిల్లాలో ఎలక్షన్స్ జరగాలనేది మా అందరి కోరిక. ఏంటి, అంతా సహకరిస్తారా? గొడవలు లేకుండా ఎలక్షన్స్ చేసుకుందామా? ఓటేద్దామా? రాష్ట్రంలో ఉన్న మొత్తం అన్ని జిల్లాలు కడప జిల్లాలో ఇంత ప్రశాంతంగా ఎలక్షన్స్ జరిగినాయని మన జిల్లా వైపు తలెత్తుకునేలాగా చేద్దాం. ఏమంటారండి? సహకరిస్తామంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. Thank you.